పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో మండల మరియు బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గడ్డం వెంకటస్వామి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పూసల చౌరస్తాలోని వెంకటస్వామి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ వెంకటస్వామి గారు పెద్దపల్లి అభివృద్ధి ప్రదాత అని, బడు బలుగు బలహీన వర్గాల నాయకుడని, తను చేసిన సేవలు చిరస్మరణీయమైనవని అన్నారు.
వెంకట స్వామి వెంకట స్వామి వెంకట స్వామి, మాజీ ఎంపీ వెంకట స్వామి, మాజీ కేంద్ర మంత్రి వెంకట స్వామి, మాజీ కేంద్ర మంత్రి వెంకట స్వామి గారు, మాజీ వెంకట మాజీ మంత్రి వెంకట స్వామి గారు, మాజీ కేంద్ర మంత్రి వెంకట స్వామి గారు, మాజీ కేంద్ర మంత్రి వెంకట స్వామి గారు.
ప్రవృద్ధులైనటువంటి వెంకటస్వామి గారు మన మధ్యలో లేకపోవడం వారి ఈరోజు మరియు మండల బ్లాక్ కాంగ్రెస్ లో మున్సిపాలిటీలో నిర్వహించడం జరిగింది. వారు పేదల పక్షపాతి, వారు బడుగు వర్గాల కోసం సంక్షేమ కార్యక్రమాలను కేంద్రంలో పెట్టారు.
తండ్రి అయినటువంటి వెంకటస్వామి గారి యొక్క తొమ్మిది కార్యక్రమాన్ని మండలంలోని పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే వెంకటస్వామి గారు బడుగు బలహీన దళిత వర్గాల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి ఏదైతే కేంద్ర
గారికి కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ కానీ, మండల కాంగ్రెస్ కానీ, పట్టణ కాంగ్రెస్ కానీ పక్షాన నివాళులు అర్పించడం జరిగింది. సందర్భంగా ఏదైతే కాకారు మన పెద్దపల్లి నియోజకవర్గాన్ని పార్లమెంటు నియోజకవర్గంలో ఉండి ఏడు నియోజకవర్గాలను
గారి యొక్క వర్ధంతి తొమ్మిది వర్ధంతి ఘనంగా మరి పెద్ద ఎత్తున జరుపుకోవడం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యావత్ కాంగ్రెస్ పార్టీ పేరు పేరున కార్యకర్తలు కూడా మరి వారికి తెలియ భారతదేశ జాతీయ కాంగ్రెస్ పార్టీకి సిడబ్ల్యూసి మెంబర్, వారి కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ మెంబర్గా పెద్దపల్లి వర్గం నుంచి ప్రాతినిధ్యం గొప్ప నాయకుడు గారు. అదేవిధంగా మరి కేంద్ర
మంత్రివర్యులైనటువంటి స్వర్గీయ శ్రీ వెంకటస్వామి గారి యొక్క వర్ధంతి కార్యక్రమం సుల్తానాబాద్ మండల హెడ్ క్వార్టర్లో ఎంతో వైభవంగా చేయడం జరిగింది. నిజానికి చూస్తే వెంకటస్వామి గారు కేంద్రంలో అదేవిధంగా రాష్ట్రంలో ఎంతో ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి.
మున్సిపల్ పరిధిలో వెంకటస్వామి గారి విగ్రహం వద్ద పూలమాల జరుపుకోవడం జరిగింది. నిజంగా వెంకటస్వామి గారు అంటే వెంకటస్వామి గారు వస్తుంటే, వెంకటస్వామి గారు వస్తారంటే వెంకట.